మనస్సాక్షి నాలో శుద్ధి అగుటకు, నాలోని కల్మషమంతా కడుగబడుటకు. మనస్సాక్షి నాలో శుద్ధి అగుటకు, నాలోని కల్మషమంతా కడుగబడుటకు. నిర్జీవ క్రియలు నాలో లయమగుటకు, జీవము గల దేవుని సేవించుటకు. యేసు రక్తము నాలో ప్రవహించని, యేసు రక్తము నాలో ప్రవహించని.
ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తుంటున్నాను. యేసు ప్రభు తన మరణమును గురించిన ప్రతి ప్రవచనాన్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఆ శిలువ మరణ ప్రక్రియలో లేఖనాలన్నింటినీ కూడా ఆయన నెరవేర్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. కొంతమంది అనుకున్నట్లుగా ఆయన అనుకోకుండా చనిపోలేదు లేదా యాదృచ్ఛికంగా చంపబడలేదు. కానీ ఆయన అలా మరణించాలనేది దేవుని యొక్క గొప్ప ప్రణాళికలో భాగము. ఆయన శిలువ మరణం గురించి ముందుగానే ప్రవచించబడింది. ఎలాంటి ప్రక్రియ గుండా ఆయన శిలువ యాతనను అనుభవించాలి అనేది స్పష్టంగా రాయబడింది. వాటన్నిటిని నెరవేర్చడానికి యేసుక్రీస్తు శిలువ మరణాన్ని పొందాడు. అందులో భాగంగా ఈరోజు మరొక ప్రవచనాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 33, 34 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. వారు కపాలమును అర్ధమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి. కానీ ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. ఎందుకు గొల్గొతా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క చేదు కలిపిన ద్రాక్షారసాన్ని ఇచ్చారు? ద్రాక్షారసంలో అసలు చేదు కలపడం ఎందుకు? ఆ చేదు కలిపినటువంటి ద్రాక్షారసాన్ని రుచి చూడగానే ఆయన దాన్ని ఎందుకు నిరాకరించాడు? రుచి చూసి దాన్ని ఎందుకు త్రాగలేదు, ఎందుకు మింగలేదు? ఇవన్నీ కూడా లోతుగా ఆలోచన చేస్తే గొప్ప ఆత్మీయ పాఠాలు ఇందులో దాగి ఉన్నాయి. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో చేదు కలిపిన ద్రాక్షారసం అని రాయబడింది. మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనంలో బోళము కలిపిన ద్రాక్షారసం అని వ్రాయబడింది. దీనికి ఇంగ్లీష్ బైబిల్లో చేదు కలిపిన ద్రాక్షారసము అన్న దగ్గర గాల్ అని రాయబడి ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయంలో బోళము కలిపిన ద్రాక్షారసం దగ్గర మిర్ అని రాయబడి ఉంది. అసలు ఈ ద్రాక్షారసంలో ఈ గాల్ని అనగా చేదుని, మిర్ అనగా బోళమును ఎందుకు కలిపారు? ఇలాంటి ద్రాక్షారసము ఎందుకు శిలువ మరణానికి ముందుగా ఇచ్చారు అని చదివితే ప్రభు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయము అర్థమవుతుంటుంది. మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం చదువుతున్నాను.
అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. ఎందుకు ఈ యొక్క చేదైన పదార్థము ప్రభుకి ఇవ్వబడిందని మనం ఆలోచిస్తే, ఇలా ఇవ్వబడుతుందని ముందుగానే భక్తుడైన దావీదు కీర్తన 69:21 వచనంలో రాశారు. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి. ఈ ప్రవచనము నెరవేరునట్లుగా యేసుక్రీస్తుకి చేదు కలిపిన ద్రాక్షారసము ఇవ్వడం జరిగింది. ద్రాక్షారసంలో బోళము అనే పదార్థాన్ని కలిపారు. బోళము అనేది నొప్పిని తగ్గించడానికి కలుపుతూ ఉంటారు. కొంతవరకు గాయాల నుండి ఉపశమనం కలగడానికి ఈ బోళాన్ని కలుపుతారు. ద్రాక్షారసంలో ఈ బోళాన్ని కలిపినప్పుడు అవి రెండు కలిసి చేదైన రుచిగా మారుతూ ఉంటాయి. సిలువ వేయబడే వ్యక్తులకు నొప్పిని కొద్దిగా తగ్గించడానికి రోమా సైనికులు వాడుకగా ఇస్తూ ఉండేటువంటి పదార్థం ఇది. అయితే యేసు దాన్ని ఇష్టపడలేదు. దాని రుచి చూశాడు కానీ దాన్ని త్రాగలేదు. ఆ రుచి కూడా ఎందుకు చూశాడు అంటే ప్రవచనం నెరవేరాలి కాబట్టి రుచి చూశాడు. కానీ ఆయన దాన్ని స్వీకరించలేదు, దాన్ని మృంగలేదు. ఎందుకోసం యేసు ప్రభు దీన్ని తీసుకోలేదు అని మనం ఆలోచన చేస్తే, మానవులను విమోచించేటువంటి పరిచర్యలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆ యొక్క పరిచర్యలో తన దృష్టి అంతా కూడా మానవుల విమోచన కొరకు ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన దాన్ని తీసుకొని మత్తుడై ఉండడానికి ఇష్టపడలేదు. సహజంగా మేకులు కొట్టే ముందుగా ఈ యొక్క బోళం కలిపిన ద్రాక్షరసాన్ని ఇచ్చినప్పుడు చాలా మంది దాన్ని సంతోషంగా తీసుకుంటారు. ఎందుకంటే దాని ద్వారా వాళ్ళ యొక్క స్పర్శ కొంతవరకు లేకుండా పోతుంది. వారికి మేకులు కొట్టినా, వారిని సిలువ పైన లాగుతున్నా వాళ్ళకి నొప్పి తెలియకుండా ఉండేది. కానీ యేసు ప్రభు వారు నొప్పిని భరించడానికి ఇష్టపడ్డాడు. ఆయన స్పృహలో ఉండి నొప్పిని పూర్తిగా అనుభవించడానికి ఆయన ఇష్టపడ్డాడు. సిలువపై మరణించే వ్యక్తి ఎలాగో కొద్దిసేపట్లో చనిపోబోతున్నాడు కాబట్టి కొద్దిగానన్నా దయ చూపుదాము అని ఎగతాళి చేస్తూ కూడా ఈ బోళాన్ని రోమా సైనికులు అందించేవాళ్ళు. నొప్పులు తట్టుకోలేక దీన్ని త్రాగాలని ఎవరికైనా అనిపిస్తుంది. అయినప్పటికీ ఆత్మల పట్ల భారంతో ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు దాన్ని త్రాగలేదు, దాని ద్వారా మత్తుడవలేదు. ఆయన కనికరము కలిగిన ప్రధాన యాజకుడిగా ఉండాలి అంటే ఆయన పూర్తిగా అవగాహనతో ఆ శ్రమను అనుభవించిన వాడై ఉండాలి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 48వ వచనంలో ఆయనకు చిరక ఇవ్వబడిందని కూడా చెప్పబడింది. కానీ ఇక్కడ చెప్పబడ్డ చిరక వేరు, మనము ధ్యానిస్తున్నటువంటి ప్రవచనము చేదు వేరు. రెండు వేరు వేరు సందర్భాల్లో ఇవ్వబడ్డాయి. సిలువపై మేకులు కొట్టబడక ముందే ఈ యొక్క బోళము కలిపినటువంటి ద్రాక్షరసాన్ని ఆయనకి ఇచ్చారు. తర్వాత సిలువపై వ్రేలాడుతూ ఆయన దప్పికొన్నప్పుడు చిరకను వారిచ్చారు. ఈ రెండు వేరు వేరు సందర్భాలు మనము మరొక భాగంలో చిరక గురించి ధ్యానం చేస్తాం. అయితే దీని నుంచి మనం నేర్చుకోదగ్గ ఆత్మీయ పాఠం ఏదన్నా ఉందా అని మనం ఆలోచన చేస్తే, మత్తుగొని ఉండడము దేవుని చిత్తం కాదు. అనేకమైనటువంటి పనుల్లో, విస్తారమైన పనుల్లో సమయం తీరిక లేక ఉంటూ దేవుని కార్యాలు నిర్లక్ష్యం చేస్తూ మత్తులమవుతూ ఉండడము దేవునికి ఇష్టం లేదు. మనం ఎప్పుడు ఆత్మీయంగా చురుకుగా విశ్వాసంలో బలవంతులమై ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్.